మీ వంటగదిలో ఈ పొరపాటు చేస్తున్నారేమో చూడండి. ఈ చిన్న పని వల్ల ఇంట్లో ప్రతికూల శక్తి పెరిగి కలహాలకు దారి తీస్తుంది. కొన్ని ఇళ్లు ప్రశాంతంగా అనిపిస్తాయి, మరికొన్ని మాత్రం అశాంతి వాతావరణాన్ని కలిగిస్తాయి. దీనికి కారణం అక్కడ ఉండే శక్తి ప్రవాహం. వాస్తు శాస్త్రం ప్రకారం మీరు వంటగదిలో రోజువారీ సామాను నిల్వ చేసే విధానం ప్రధాన కారణం. చాలా ఇళ్లలో చేసే ఒక సాధారణ పొరపాటు ఉప్పు, మిరపకాయలను కలిపి నిల్వ చేయడం. ఇది చూడటానికి చిన్న విషయంలా అనిపించినా వాస్తు నిపుణులు మాత్రం ఈ చర్య ఇంటిలో సామరస్యానికి భంగం కలిగించి ప్రతికూల శక్తిని వ్యాప్తి చేస్తుందని నమ్ముతారు. వాస్తులో ఉప్పు స్థిరత్వం, స్వచ్ఛతను సూచిస్తుంది. మిరపకాయలు తీవ్రమైన ఉద్వేగపూరిత శక్తితో ముడిపడి ఉంటాయి. ఈ రెండింటినీ కలిపి ఉంచడం వల్ల వాటి శక్తి పరస్పరం ఘర్షణ పడుతుంది. ఇది ఇంట్లో తరచుగా వాదనలు, అనారోగ్యం, సాధారణ అశాంతికి దారితీస్తుంది. సంప్రదాయం పక్కన పెడితే చిందరవందరగా ఉన్న వంటగది వంటను భారంగా మారుస్తుంది. వాస్తు పొరపాట్లు ఎందుకు ముఖ్యమంటే వంటగదిని వాస్తు శాస్త్రం ఇంటికి గుండెలా భావిస్తుంది. ఇది అగ్ని తత్వంతో ముడిపడి ఉంటుంది. పోషణ, ప్రాణశక్తి, శ్రేయస్సును నియంత్రిస్తుంది. ఈ ప్రదేశంలో ఏ చిన్న అసామరస్యం ఉన్నా అది కుటుంబ సభ్యుల ఆరోగ్యం, సంతోషంపై ప్రభావం చూపుతుంది. చిందరవందరగా ఉన్న గదులు ఒత్తిడి, ఆందోళనను పెంచుతాయని మానసిక శాస్త్రం కూడా చెబుతుంది. సాధారణ వాస్తు పొరపాట్లు: వేర్వేరు డబ్బాల్లో నిల్వ చేయడం, వేర్వేరు రంగులు, ఆకారాలు ఉన్న డబ్బాలు వంటగదిని గందరగోళంగా చూపిస్తాయి. ఇది సానుకూల శక్తి ప్రవాహాన్ని అడ్డుకుంటుంది. వాస్తు ప్రకారం ఒకే రకమైన శుభ్రమైన డబ్బాలు వాడాలి. సరైన వెలుతురు, వెంటిలేషన్ లేకపోవడం, చీకటి మూలలు, తడి ప్రదేశాలు శక్తిని బంధిస్తాయి. సహజ వెలుతురు, స్వచ్ఛమైన గాలిని ఆహ్వానించడం వల్ల పరిశుభ్రత పెరుగుతుంది, వాతావరణం ఆహ్లాదంగా ఉంటుంది. స్టవ్ సరైన స్థానంలో లేకపోవడం, స్టవ్ ఆగ్నేయ దిశలో ఉండటం మంచిది. సింకు దగ్గరగా ఉంచడం అశుభమని భావిస్తారు. పరిష్కార మార్గాలు: ఉప్పు, మిరపకాయలను వేర్వేరు డబ్బాల్లో వేర్వేరు చోట్ల ఉంచండి. సామాగ్రిని క్రమబద్ధీకరించండి. ఒకే రకమైన డబ్బాలు, వాటికి లేబుళ్లు వాడండి. కిటికీలు తెరిచి గదిలో వెలుతురు ఉండేలా చూసుకోండి. స్టవ్ను సరైన దిశలో ఉంచండి. ఉపరితలాలను ఎప్పుడూ శుభ్రంగా ఉంచండి. పరిశుభ్రత ఒత్తిడిని తగ్గిస్తుంది, సానుకూల శక్తిని ప్రోత్సహిస్తుంది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.